కొత్త వాళ్ళు ఎంతమంది మేడం? దాన్ని బట్టి రెండు నిమిషాలు మాట్లాడతారు. కొత్త వాళ్ళు ఈ రోజు ఫస్ట్ మీటింగ్ వస్తున్నారు, చాలా మంది ఉన్నారు. Thank you madam. చెప్పింది అర్థమైందా?
Yes.
ఒకటే రోజు ఏం చెప్పినా అర్థం కాదు. అర్థమైందా? ఇది మాత్రం నిజం. ఇందులో కోట్లు ఉన్నాయి. ఈ రోజు ఎంత మీటింగ్ విన్నా కూడా డబ్బులు ఉన్నాయన్న క్లారిటీ మాత్రమే వస్తుంది. నమ్మకం అనేది ఒకటే రోజు వస్తుందా?
రాదు.
చాలా మంది పెళ్లిళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు. మాట ముచ్చట అవుతుంది, పెళ్లి అవుతుంది, ఎంగేజ్మెంట్ అవుతుంది, పెళ్లి అయితే అన్ని అయిపోతుంది. పదహారు పండుగ అయిపోయాక అత్త కానీ భర్త కానీ బీరో తాళాలు కానీ ఆస్తి పేపర్ చేతులు పెడతారు, కోడల చేతిలో.
పెట్టారు.
మరి మూడు మూడు వేస్తే ఏడు జన్మల బంధం అంటారు కదా, పెట్టొచ్చు కదా? ఎందుకు పెట్టారు చెప్పండి? ఆ ఇప్పుడు మీరు ఒక మీటింగ్ పొద్దంతా కాదు, ఈ రోజు ఎంత విన్నా కూడా క్లారిటీ మాత్రమే వస్తుంది. ఇలా వస్తే డబ్బులు అని నమ్మకం అనేది ఒకటే రోజు రాదు. మీరు మాతో పాటు మూడు నాలుగు జర్నీ చేస్తే నమ్మకం అనేది వస్తుంది. అవునా కదా?
Yes.
ఏ ఏ క్లాస్ అయినా మన పిల్లోడు ఒకటే రోజు పోవాలా, సంవత్సరంతో పోవాలా?
సంవత్సరం.
నేను ఆరు నెలలే ఉంటున్నామ్మా, ఆరు నెలల తర్వాత ఆంధ్రకి వెళ్ళిపోతున్నా, సంవత్సరం ఫీజు మొత్తం కడతా, మా బాబుకి పదో తరగతి మొత్తం చెప్పమంటే టీచర్ చెప్తుందా?
చెప్పదు.
ఆ చాలా మంది ఒక మీటింగ్ వచ్చి నాకు మొత్తం అర్థమైందని అయిపోతుంది. అర్థం కాదు ఒకటే రోజు. అవునా కదా?
Yes.
Good morning.
Good morning.
నా పేరు బీబీ, ఇక్కడే హైదరాబాద్ పక్కన కుబ్దుల్లాపూర్. నేను చదువుకుంది రెండో తరగతి. మేడం టీచర్ ఆడి పోయి పిల్లలు చదివించుకొని స్కూల్లో చేసింది. నేను కూడా నా పిల్లలు చదివించుకోవాలి కదా?
Yes.
చదివించుకోవాలంటే ప్రైవేట్ స్కూల్ చదివాలంటే నెల నెలకు డబ్బులు కావాలి. ఏదో ఒకటి చెయ్యాలి చెయ్యాలని వ్యవసాయం పని మొత్తం వచ్చు. వ్యవసాయం పని చేసి నెల నెలకు ఫీజులు కడతామా? నెల రోజులు పని చేస్తే నెల రోజులు గోడ వీక్కుంటూ కూర్చోవాలి. ఇది కాదు, నేను ఏమో చెయ్యాలని ఒక స్కూల్లో ఆయమ్మ లాగా జాయిన్ అయినా. స్టార్టింగ్ మేడం మూడు వేలు ఇచ్చారు, ఎనిమిది వేలు రావడానికి పదిహేను సంవత్సరాలు పట్టింది. ఆయమ్మకి సంవత్సరానికి ఐదు వందలు మాత్రమే వేస్తారు స్కూల్లో. అవునా కదా?
Yes.
చిన్న చిన్న స్కూల్లో నాతో పాటు ఐదు ఆయమ్మలను జాయిన్ అయ్యాం. ఇంట్లో ఇద్దరు పిల్లలు హాలిడేస్ వస్తే భరించలేము. అవునా కదా?
Yes.
తెల్లారి నలుగురు ఆయమ్మలు ఎందుకు మానేసారంటే, ఓయమ్మ మేము మమ్మల్ని తీసుకెళ్లి మా మేడం నర్సరీలో కూర్చోబెట్టింది. నర్సరీ క్లాస్ లో నలభై మంది పిల్లలు. ఆ నలభై మంది పిల్లలు జూన్ స్టార్ట్ ఆగస్టు వరకు పిల్లలు సెట్ కాదు. వాంతులు, విరోచనాలు, మోషన్లు అన్నీ అయితే. అవునా కదా?
Yes.
ఆ నలుగురు ఆయమ్మలు బతుకుంటే బల్జాకు తింటాం, నీకో దండం, నీ స్కూల్కో దండం వాళ్ళందరూ మానేసారు. నేను చేస్తే నా ఫ్యామిలీ గడవాలి. కానీ దాంతో పాటు మేడం ఏం చెప్తుందంటే, నీ పిల్లలు కూడా ఇందులో చదివించుకో, సగం ఫీజు కట్టుకోవాలి. బాగుందా లేదా?
Yes.
నా పిల్లల జీవితం మారాలి, నా పిల్లలు చదువు చదివించుకోవాలి. ఏ పనైనా ఫస్ట్ కష్టం ఉంటుందా, ఇష్టం ఉంటుందా?
కష్టం.
అదే కష్టాన్ని ఇష్టానికి అలవాటు చేసుకొని పదిహేను సంవత్సరాలు పట్టింది. అందులో నేను ఆయమ్మ ఎనిమిది వేలు రావడానికి. నేను పక్కింటో ఎన్నింటో ఇక్కడ పిలిచి రాలేదా?
Yes.
ఇప్పుడు పిలిస్తే దయ్యం లెక్క కొడతాం. రేపు ఒక లక్ష రూపాయలు చేసిన మేడం ముట్టింది కదా దేవుడు గారు.
Yes. అవును.
నేను కూడా ఈ కూడా ఎవరో ఒకరు వస్తున్నారు కదా, స్కూల్కి వెళ్ళాలంటే బస్ ఎక్కాలా లేదా?
Yes. Yes.
మా రూట్కి వచ్చే పాండు సార్ నా ఇంట మూడు నెలలు పడ్డాడు. నీ రాత మారిపోతే, నీ గీత మారిపోతే, ఒక్క మీటింగ్ రా మేడం, నీ బాధ చూడలేకపోతున్నా, నీ పిల్లల్ని వేసుకొని బస్సులో పోతున్నా, నైట్ బస్సులో తీసుకొస్తున్నావు పిల్లల్ని అన్నాడు.
ఏం చేయాలన్నా ఇంట్లో ఇవన్నీ ఉంటాయి, బయట కొనలేని ఇంట్లో నీకు నచ్చినవి కొనుక్కో. ఇంట్లో సామాన్ అంటే బయట కొంటున్నావా లేదా?
Yes.
ఇన్ని కొన్ని కొనుక్కొని వాడుకో, బాగుంటే వేరే వాళ్ళకి చెప్పు, బాగాలేకుంటే రిటర్న్ ఇవ్వమన్నాడు. నేను కండక్టర్ జాబ్ చేసుకుంటూ చేస్తున్న పద్దెనిమిది వేలు వస్తున్నాయి అన్నాడు. మీటింగ్ ఏడుంది అన్న, మా కొలెస్ట్రాల్ అని చెప్పింది ఇక్కడ ఉప్పల్ స్టోర్ ఏడుంది అన్న, ఏడ కొనుక్కోవాలంటే ఉప్పల్ అన్నాడు. మన చుట్టుపక్కల అందరూ నేను వచ్చినాం, కిరాయి అయ్యాలేవా?
Yes.
అదే కిరాయి పెడితే మా ఊళ్ళో రెండు సబ్బులు వస్తాయని చెప్పిన పాఠశాల వస్తాయా?
వస్తాయి.
నేను అలా ఆలోచించి మూడు నెలలు నేను చాలా బిజీ బిజీ అని చెప్పి సార్ కోపం వచ్చి ఒకరోజు బస్ స్టాప్ లో బస్ ఆపకుండా పోయింది. నాకు అర్థమైంది, రోజు మీటింగ్ రాని వాడుతుంది పోతాను ఓయమ్మ బస్ ఆపుతాను, నేనతో గొడవ పట్టుకొని ఏం చేసేది. ఒక మీటింగ్ వెళ్ళి మీటింగ్ సూపర్ ఉంది, మా ఇంట్లో ఒకటి నా జోలికి రాడు వస్తారా అని ఒక రోజు ఒక మీటింగ్ వచ్చి కూర్చున్నా. చాలా మంది మేడాలు సార్ అందరు చెప్తారు వ్యవసాయం వాడుకున్నా, వేరే వాళ్ళు చెప్తున్నారు పదివేలు సప్లిమెంట్ అందరు చెప్పారు. ఒకటే ఒక బాధ వచ్చి ఏమంటే బైక్ లో పోస్తే ఇంజన్ ఆయిల్ మూడు వందల యాభై, బైక్ రెండు లక్షలు పెట్టి తీసుకుంటాం, ఆయిల్ మాత్రం మూడు వందల యాభై క్వాలిటీ పోస్తాం. బాడిలో పోస్తే ఆయిల్ ఎంత అని అడిగింది. బాడిలో పోస్తే ఆయిల్ ఎంత? ఏదైనా కిలో గింజలు పట్టిస్తే కిలో నూనె రాదు, వస్తా?
రాదు.
ఆ నాలుగు వందల యాభై రూపాయలు వచ్చే కిలో నూనెకి నూట ఇరవై రెండు ముప్పై తెచ్చి బాడిలో పోస్తున్నాం. అదే ఇంజన్ బోర్కు వస్తే కొన్ని లక్షలు పెట్ట దక్కదు. ఆ అదే ఇంజన్ బాగుంటే జీవితాంతం పది బైకులు కొనొచ్చు అన్నాడు సార్. నాకు అదొక్కటి కనెక్ట్ అయింది, అవునా కదా?
Yes.
నేను పని చేసుకోవాలంటే ముందు నేను బాగుండాలి. అది నచ్చింది అమ్మ, పోయేట నూనె తీసుకెళ్ళాలనుకున్నా. ఒక మేడం ఏం చెప్తున్నారు, అర్షమల పాడుకున్నా తగ్గిన విషయం వేరే వాళ్ళు చెప్తే ఐదు వేలు అనేది. నాకు కూడా అదే రోగం ఉంది. బయట పదివేలు అడిగింది, ఇందులో రెండు వేలు అంటుంది. ఆ రెండు వేలు ఒక నూనె డబ్బా తీసుకొని తీసుకొని పోయి రోజు వాడుకుంటే ఇరవై ఏడు రోజుల్లో పూర్తిగా తగ్గిపోయినాయి నాకున్న అర్షమలలు. తగ్గిపోయిన విషయం వేరే చెప్పొచ్చా లేదా?
Yes.
మీరే చెప్పిన హాస్పిటల్ పోతాం, పక్కింటి ఆవిడ ఆపద వస్తే శత్రువు అయినా సరే పక్కింటి ఆవిడ అక్క ఆడికి వెళ్ళమని చెప్తాం. నేను ఒక నలుగురు చెప్పాను, ఆ నలుగురు ఏడుగా తెచ్చిపెట్టమన్నారు. నాకు తెలియదమ్మా, మన ఊరికి వస్తే పాండు సార్ నెంబర్ ఇచ్చి నా పనికి నేను పోయినా. ఆ నలుగురు వచ్చి ఎనిమిది మంది ఐదు పదహైదు మూడు నెలల తర్వాత ఏడు వేల నాలుగు వందల యాభై రూపాయల చెక్ వచ్చింది నాకు ఇంటికి. మేడం చెక్ వచ్చింది అన్నాడు. ఎలా వచ్చిందో తెలుసుకోవచ్చా లేదా?
Yes.
ఏళ్ళ తర్వాత ప్రొడక్ట్ వాడుతున్నాం, బ్రాండ్ వేరైనా ఎవరైనా రూపాయి ఇచ్చిరా?
No.
ఇందులో కిరాణా షాపులు ఉంటే బాధపడదు, నాలాంటి రెండు వందలు పెడితే మూడు వందలు రాసి పెడతారు, అవునా కదా?
Yes. Yes.
మరి ఏడైనా వచ్చింది, ఓన్లీ షాప్ చేంజ్ చేసిన నాకు వచ్చిన ఆలోచన నలుగురు చెప్పిన ఆ మీటింగ్ వచ్చి క్లారిటీ తీసుకున్నా, సార్ వాళ్ళు ఇచ్చింది ఇప్పుడు ఇస్తారు. అందులో తీసుకున్నాక నేను మునగట్లే, ఎవరిని ముంచట్లే, అవునా కదా?
Yes.
అందులో ఏం క్లారిటీ ఒక్కటే ఒకటి నిమిషం చెప్తా. కొబ్బరి బొండ మంచిదా థమ్స్అప్ మంచిదా అని అడిగింది. ఏం మంచిది?
కొబ్బరి బోండా.
తాత తాగి తండ్రికి చెప్పిండు, తండ్రి తాగి మనం చెప్పిండు, బిడ్డ ఉప్పల్లో లేకున్నా సరే తారు నాకు చెప్పించుకొని తాగు బిడ్డ మంచిదని. మనం ఇప్పుడు ఏం తాగుతున్నాం?
అంతా.
థమ్స్అప్ తాగమని ఎవరు చెప్తున్నారు?
రైట్.
సెలబ్రిటీలు ఆ సినిమా వరకు చూసేది మనం, అవునా కదా?
Yes.
మరి మనం ఆరోగ్యం కోరేటోళ్ళు అయితే కొబ్బరి కూడా నాకు యాడ్ చేయొచ్చు కదా. వాళ్ళు మనం ఏమైపోయినా పర్వాలేదు, హాఫ్ లీటర్ పట్టుకొని దమ్ము నాకు గుట్టలు దుక్తా మనం రెండు రెండు లీటర్ తాగుతున్నాం.
Yes.
వాళ్ళు గుట్టలు దుక్తే ఏమైతుంది, మనం మెట్ట నుంచి దుక్తే కాలు తేలుతుంది.
Yes.
అవునా కదా?
Yes.
అదొక్కటి సంతూర్ మంచిదా మెడిమిక్స్ మంచిదా అని అడిగింది. ఏది మంచిది?
Madam X.
ఒక ఆమె ఏమంటుంది, మహేష్ బాబు వచ్చి వావ్ అంటాడు, అలా బాబు వచ్చి మమ్మీ అంటది. ఓ అమ్మాయి మీ అమ్మ అడిగిన అమ్మాయి అనుకున్నా అంటాడు. మరి సంతూర్ వాడితే అమ్మ కాస్త అమ్మాయి అవుతుందా?
No.
మరి నేను కూడా వాడుతున్నాను అయితే ఎవ్వరు వినరు. మన పిల్లలు పిల్లలు చెక్ చేసుకోండి, ఒకసారి ఆలోచించండి. అవునా కదా?
Yes.
గుట్కా తినమని సెలబ్రిటీ ఆడిస్తారు మంచిదా కదా?
చెడ్డది.
వాళ్ళు మాత్రం తినరు, మనోళ్ళు మాత్రం గుడ్డు పెట్టి రావాలి. వాళ్ళకి ఇచ్చే డబ్బు నీకు ఇస్తున్నారు అని చెప్పి అదొక్కటే కరెక్ట్ అయింది నాకు. ఈ కంపెనీ ఎన్ని సంవత్సరాలు సర్టిఫికేట్ నాకు ఏం అవసరం లేదు, నేను మునగట్లే, ఎవరు ముంచట్లేదు. అవునా కదా?
Yes.
మనకు వచ్చిన ఆరోగ్యం నాకు చేతి చెప్తా కదా.
Yes.
నాకు తీసుకొచ్చి తెలిసిన వాళ్ళందరూ జనాలు తీసుకొచ్చి మీడియాలో కూర్చోబెట్టా. మూడు నెలల పదివేలు వచ్చింది, ఏడు వేల నాలుగు వందల తర్వాత మూడు నెలల పదివేలు వచ్చింది. పదిహేను సంవత్సరాలు స్కూల్ ఆయమ్మ చేస్తే పదివేలు ఎనిమిది వేలు. మరి ఇందులో నేను మూడు నెలలకి పార్ట్ టైం చేస్తున్నా, పదివేలు వస్తున్నాయి. ఎక్కడ చేయాలి?
ఇక్కడ.
ఎక్కడ?
వెస్టే.
అలాంటి టైంలో గవర్నమెంట్ జాబ్ బంద్ చేస్తున్నా, మూడు తరాల వరకు ఉంది వెస్టేజ్ లో గట్టిగా పట్టుకోవాలి. ఒకటే ఒకసారి అన్నాడు, నువ్వు ఆరు వేలు ఊరు వెళ్ళిపోతే మీ ఇంట్లో వాళ్ళకి ఎన్ని ఇస్తావు అమ్మ డబ్బులు అన్నాడు. మా అంటే ఒక ఐదు వేలు ఇచ్చిపోతాను, సంవత్సరం దాకా వెళ్ళిపోతే ఎన్ని ఇస్తావు అన్నాడు. ఎన్ని లేవు అక్కడ పని చేసి ఇవ్వాలన్నా. భూమి మీద లేకపోతే ఎంత ఇస్తావు నీ ఫ్యామిలీకి అన్నాడు. ఇస్తావా?
No.
నాకు అదొక్కటి కరెక్ట్ అయింది. నేను ఇప్పుడు పదిహేను సంవత్సరాలు చేస్తున్నా, మెట్టు జారి పడ్డా ఏమన్నా చనిపోయినా మా మేడం ఇస్తుందా?
Yes.
నన్ను కాకపోతే ఇంకో ఆయమ్మని పెట్టుకున్నది. అప్పుడు నా పిల్లలు రోడ్డు మీద పడాలా లేదా?
Yes.
నాకు త్రీ జనరేషన్ కావాలి, ఇరవై వేలు వచ్చిన చాలు అని సార్ వాళ్ళు ఏం చెప్తారు చేస్తే నాకు తెలిసిన వాళ్ళ అమ్మలాగా తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టా. పది పదహారు నెల నెలకు పెట్టుకుంటూ ఇప్పుడు నాకు ఒక నెలకి నాలుగు లక్షల యాభై ఐదు వేల నేను చెప్పినంత మాత్రం వచ్చిందంటే ఐదు నిమిషాలా?
రాదు.
నా జర్నీ నాలుగు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఉంటాయా ఉండవా?
ఉంటాయి.
చెప్పిన వాళ్ళందరూ వస్తారా?
రాదు.
ఎట్లుంటది అంటే ఆయమ్మ బాగుపడకపోయినా పర్వాలేదు కానీ ఏడు మహేష్ బాబే బాగుపడాలంటారు. అవునా కదా?
Yes.
నేను నా దగ్గర నేను కొన్ని మార్చుకున్నా. పక్కింట్లో మొగుడు పెళ్ళి వాతావరణం పట్టుకుని నలభై మంది చెప్పారు కొట్టుకురు కొట్టుకురు అని.
Yes.
టీవీలలో ఫోన్లో మారు మోగుతుంది. మిమ్మల్ని నన్ను ఉప్పల పురుషులు అడగరు. అవునా కదా?
Yes.
ఒకప్పుడు ఏజెంట్ మీద రెస్పెక్ట్ ఇచ్చారు, ఇప్పుడు డబ్బులు బట్టి. అదే కదా మనకు కావాలొద్దా?
Yes.
అవకాశం వచ్చిందని నెగిటివ్ దూరం నా పక్కింటి వాళ్ళ మాటలు ఎదురింటి వాళ్ళ పాటలు పక్కన పెట్టినా. ఇందులో లక్ష తీసుకునే వాళ్ళ సార్తో పాటు జర్నీ చేసిన. ఉప్పల మంచి కళ్ళు కావాలంటే మూల ఏ కళ్ళు కంపెనీ బాగుంది ఇక్కడ తాగుబోతారని అడగాలి. అవునా కదా?
Yes.
ఇలా లక్ష పట్టాలంటే లక్ష తీసుకున్న సార్ని అడగాలి. అలా వర్క్ చేసుకుంటూ పోయి స్కూల్లో ఆయమ్మ జీతం నెలకి ఎనిమిది వేలు, ఇప్పుడు ఒక్కటే రోజుకి పదిహేను వేలు. ఆయమ్మ జీతం సంవత్సరానికి ఎనభై వేలు, ఎనభై వేలు సంవత్సరానికి ఆయమ్మ జీతం. నాలుగు సంవత్సరాల జీతం వెస్టర్న్ ఒకటే నెల తీసుకుంటున్నా.
Yes.
అర్థం కాదు. నేను చేసింది ఏం లేదు. మీటింగ్స్, ట్రైనింగ్స్ ఎక్కువ అటలేదా. ఫోన్ కి ఛార్జింగ్ ఎంతనో, పిల్లోడి స్కూల్ ఎంతనో, వెస్టేజ్ సక్సెస్ కావాలంటే నెలలో నాలుగు మీటింగ్లు అటెండ్ కా. సంవత్సరం నిలబడమన్నాడు. ఇవాళ నుంచి రేపటికి లక్ష రావు. బిల్డింగ్ నిలబడ్డాలంటే అరగంట పడుతుంది. కట్టాలంటే డబ్బు మనం పెట్టినా సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుంది.
వరి పంట చేయాలంటే ఆరు నెలలు చేయాల్సింది మొత్తం చేయాలి, అవునా కదా?
ఎస్.
ఒక బాబు జన్మనియాలంటే తొమ్మిది నెలలు వెయిట్ చేయాలి, అవునా?
ఎస్.
చాలా మంది కోరుకుంటారు, ముగ్గురు చెప్తారు లక్ష వస్తున్నా కదా, మూడు నెలలు చేస్తే లక్ష వస్తున్నా అంటారు, వస్తుందా?
రాదు.
దయచేసి అర్థం చేసుకోండి. ఏ జన్మల పుణ్యం చేసుకున్నాం, నాకు ఒక అవకాశం దొరికింది. నా గ్రేట్ ఆఫ్ ఫ్రెండ్ పాండు సార్కి, మన మహాగురు గారు ఎంఎస్ సార్కి, పేదవాళ్ళ గురించి పెట్టిన కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాల సార్కి మూడు తరాలు ఉండబడుతుంది. ఇంకే ఉన్నా ముందుకెళ్ళాలా?
ముందుకెళ్ళాలి.
ఇరవై వేలు వస్తే చాలా మంది వస్తున్నా. మేడం చెప్పింది ఆ డిసెంబర్ వస్తుంది, జనవరి పది తారీఖు వస్తుంది. ఎనిమిది లక్షలు తీసుకోవాలని గోల్ పెట్టుకున్నా, ఎనిమిది లక్షలు. మీకు ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఇస్తా, ఎస్కే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా వాట్సాప్ పెడతా. చాలా మంది మిత్రులు వస్తుంది, సీఎం జీతం కాదు అంటూ మరి తెలుసుకోవచ్చా లేదా?
ఎస్.
అందుకే దండం పెట్టి చెప్తున్నా, పేద ధనవంతులు ధనవంతురాలు ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావాలంటే ఏకైక మార్గం వెస్టేజ్ ఒకటే. మొన్న డిసెంబర్ లో థైలాండ్ వెళ్ళేసి వచ్చిన, ఇప్పుడు ఫిబ్రవరిలో ఎక్కువ పోతున్నా, పేరు నాకు కూడా సైడ్ ఉందా? రెండు నిమిషాలు అనుకున్నా కానీ మాట ఆగలేదు. తిరగనేసమ్మ నోరు తిరగనేసమ్మ కాళ్ళు. అవునా కదా? ఎక్కువనే మాట్లాడినా, ఎందుకంటే మీరు అందరూ కూడా నాలాగా మంచి చెక్కులు తీసుకోవాలని కోరుకుంటున్నా. One year one year thank you madam. Guys.